ఈ సదస్సును నిర్వహించిన హైందవి అక్క కూడా మనతో పాటు ఉన్నారు. ఎందుకు ఈ భారత్ నేషనలిస్ట్ ఫోరం అన్నది ఏర్పడింది అండ్ ఎందుకు ఇవాళ ఇల్లీగల్ మైగ్రెంట్స్ని మన హైదరాబాద్ నుంచి, మన తెలంగాణ నుంచి, మన భారతదేశం నుంచే తరిమి కొట్టాలి అనేసి ఒక ఉద్యమం ఉధృతంగా సాగుతుంది?
నమస్తే.
అది కూడా కేవలం బీజేపీ ప్రాంతాల్లో. ఇంకో క్వశ్చన్ ఇందులోనే, బీజేపీ ప్రాంతాల్లో సమగ్రంగా అంటే అక్కడ వాళ్ళని తీసేస్తున్నారు ఇల్లీగల్స్ని, బట్ హైదరాబాద్లో అది సాధ్యం అవ్వట్లేదు, ఎందుకు?
తప్పకుండా అండి. నమస్తే, నా పేరు హైందవి అండి. ఈ భారత్ నేషనలిస్ట్ ఫోరం నిర్వాహకురాలిని. బేసికల్గా నేనే ఒక బాధితురాలిని. నేను వచ్చే నా నా యొక్క నియోజకవర్గం మహేశ్వరం, నాకు కూతవేటు దూరంలో ఉంటుంది బాలాపూర్. ఆ బాలాపూర్లో కంప్లీట్గా కూడా ఒక అంటే అక్రమ వలసదారులందరికీ కూడా మా బాలాపూర్ అనేది ధర్మసత్రం లెక్క తయారైపోయింది. మరి మా ఏరియాలో వచ్చి ఎవడో గొట్టంగాడు, ఎవడో పాకిస్తానోడు, ఎవడో బంగ్లాదేశోడు, ఎవడో మయన్మార్ వచ్చి మా ఏరియాలో నివసిస్తూ ఉంటే నాకు మరి ఆ మాత్రం నేను ఒక భారతీయురాలుగా నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది. అందుకనే ఒకదానే ప్రారంభించిన ఉద్యమాన్ని. పహల్గామ్లో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో అది చూసిన తర్వాత నాకు అనిపించింది ఒకటే, ఏంటంటే నా ఏరియాలో ఉన్నటువంటి ఆ యొక్క అక్రమ వలసదారులను ఖచ్చితంగా ఈ దేశం నుంచి తరి తరిమేయాలన్న ఒక ఉద్దేశంతోనే నేను ప్రారంభించినాను. అదేవిధంగా నాకు సహాయంగా ఇంతమంది వస్తారని చెప్పేసి నేను కూడా ఊహించలేదు అసలు బేసికల్గా. కానీ ఈ యొక్క ఏదైతే స్పందన ఏదైతే ఉందో అది నిజంగా అద్భుతం. ఇవాళ అక్కడ స్టార్ట్ అయినటువంటి పోరాటం ఏదైతే ఉందో ఇవాళ ధర్నా చౌక్ చేరుకున్నది. ధర్నా చౌక్లో మా యొక్క సోదరులందరూ కూడా కృష్ణారెడ్డి గారు కానివ్వండి, లేకపోతే రాము గారు కానివ్వండి, ఇంకా అనేక మంది మమ్మల్ని మోటివేట్ చేస్తూ నాకు వెనకాల నిలబడుతూ మేమున్నాము నీతో పాటు నడవండి ముందుకు అని చెప్పేసి అని మాకు ఒక మోటివేషన్ ఇచ్చిన కారణంగా ఇవాళ నేను ఇక్కడ ధర్నా చౌక్కి వచ్చాను. ఎందుకోసం అంటే మహిళగా హమ్ భారత్ కి నారి హే పూల్ నహి చింగారి హే. నేను జడలో పూలు పెట్టిన వ్యక్తినే కాదు, అవసరమైతే చేతుకున్న గాజును తీసి దాంతో తల్వార్తో నేను ఖచ్చితంగా వాని మెడను నరకడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. నా దేశం ధర్మసత్రం కాదు ఎవరికి కూడా, భారతదేశం ఎవరికి ధర్మసత్రం కాదు, కాబోదు, కా కానివ్వం కూడా. మేము దశాబ్దాలుగా మా మీద జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆపాలి ఖచ్చితంగా. కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఈ విషయంపైన చర్యలు తీసుకోవాల్సిందే. ఎందుకోసమనంటే రాజకీయంగా మాట్లాడడానికి చాలా రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి ఇందులో. కానీ ఒక బాధితురాలిగా ఒక ఆవేదనతో నాలో ఉన్నటువంటి ఆవేదన పది మందితో పంచుకోవాలి, వాళ్ళందరూ నాతో కలిసి రావాలి అన్న ఉద్దేశంతోన ఇవాళ మొదలైంది ఈ ఉద్యమం. ఇది ఆగదు. ఇవాళ రాజకీయ పార్టీల ఒత్తిడిలో లేకపోతే ఇంకెవరో వచ్చి నాకు బుజ్జగింపులు చేస్తేనో నేను ఆగేటటువంటి వ్యక్తిని కాదు. నా పేరులోనే హిందుత్వం ఉంది, హైందవి నా పేరు. హైందవి అని నా తల్లిదండ్రులు పెట్టినటువంటి ఆ పేరు నేను ఖచ్చితంగా సార్థకం చేసుకుంటాను. అదేవిధంగా ఈ యొక్క బంగ్లాదేశ్ అక్రమ చొరబాటుదారులు దేశంలో ఉన్నటువంటి ఎవరైనా సరే ఖచ్చితంగా బయటికి పోవాల్సిందే. ఎవడబ్బా సొత్తురా అది? మేము కడుతున్నాం ట్యాక్సులు, ట్యాక్సులు కడుతున్నటువంటి మా పైసల మీద ఈ రాజకీయ నాయకులు చేసినటువంటి వికృత క్రీడ ఏదైతే ఉందో అది ఆపకపోతే మాత్రం చెప్తున్నాను, ఖబర్దార్ చెప్తున్నాను, మా యొక్క లోకల్ ఎమ్మెల్యే మహిళ సబితా ఇంద్రారెడ్డి గారు చెప్తున్నాను, మర్యాదగా చెప్తున్నాను, సబితా ఇంద్రారెడ్డి గారు అని చెప్తున్నాను. నీ యొక్క నీ గెలుపుకు కారణం ఆ రోహింగ్యాలు. ఆ రోహింగ్యాలను నువ్వు ఇంకా పెంచి పోషిస్తే రేపు ఖచ్చితంగా నిన్నే వాళ్ళు ఏం చేస్తారో తెలీదు. కాబట్టి నేను కూడా ఒక ఆవేదనతో ఒక ఆడబిడ్డగా నా యొక్క ఇంతమంది ఇరవై ఆరు మంది ఆడబిడ్డల యొక్క సింధూరాన్ని జరిపేసినటువంటి ఆ ఉగ్రమూకలు ఏవైతే ఉన్నాయో ఆ రాక్షసులందరినీ కూడా ఇవాళ భారతదేశం నుంచి తన్ని ధర్మయ్యాలి ఖచ్చితంగా. అదేవిధంగా బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పంపిస్తున్నారు ఖచ్చితంగా. ఈ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో తెలంగాణలో ఇవాళ అందాల పోటీలు నిర్వహిస్తోంది, అంగాంగ ప్రదర్శనలు చేస్తోంది. భారతదేశము అంగాంగ ప్రదర్శనకు నిలయం కాదు. భారతదేశం అని అంటే సంపన్న దేశము. భారత మాతను పూజిస్తాము. మన యొక్క ఈ దేశంలో ఉన్నటువంటి మనం ప్రతి ఒక్కరం కూడా మాత అని పిలుస్తాము. మనం చెట్టకు పూజిస్తాం, పుట్టకు పూజిస్తాం అంటే ప్రతి ఒక్క దగ్గర కూడా దైవత్వాన్ని వెతుక్కుంటాం. కానీ నువ్వు చేస్తున్నది ఏంది రేవంత్ రెడ్డి? ఇవాళ అంగాంగ ప్రదర్శన చేస్తావా నువ్వు? భారతదేశమే కాదు, కేవలం తెలంగాణ ఇవాళ భారతదేశం ధర్మసత్రంగా మారింది. ఎట్లా చెప్పాలా, ఈయన తీసుకుపోయేటటువంటి కప్పాలు ఏవైతే ఉన్నాయో ఢిల్లీకి తీసుకుపోతున్నాడు. ఈ ఆటికి ఆయన ఎన్నికైన తర్వాత ముప్పై సారి పోయి వచ్చిండు. ఎందుకు పోయినావు? అయినా కూడా నీకు రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇస్తలేడు. కొంచెం సిగ్గుశరం ఉన్నదో ఆలోచించుకోవా నువ్వు అసలుకి? నీ వెనకాల ఏం జరుగుతుంది అని చెప్పేసి అని ప్రపంచ సుందరి పోటీలు అవసరమా ఇప్పుడు? నువ్వే కదా హోమ్ మినిస్టర్వి. హోమ్ మినిస్టర్ అయి ఉండి ఇయాటి వరకు కూడా ఒక్క ఒక్క అక్రమ వలసదారుని బయటకు పంపించలేదు అని అంటే నువ్వు ఎంత దద్దమో ఒకసారి ఆలోచించుకో నువ్వు కూడా. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ యొక్క ఉద్యమం ఆగదు. ఈ యొక్క ఉద్యమానికి మా యొక్క భారతీయ సోదరులందరూ కూడా, హిందుత్వం అని కాదు, కేవలం ఒక రాజకీయ పార్టీ కాదు, ఇది జాతీయ జెండానే మా ఎజెండా. ఒకటే ఎజెండా, ఒకటే ఎజెండా, ఈ దేశం నుంచి అక్రమ వలసదారులను బయటికి పంపించడం మాత్రమే. భారత్ మాతాకి జై.